పోలీసులను వీఆర్లో ఉంచడంపై శాసన మండలిలో చర్చ సాగింది. సభ్యుల ప్రశ్నలకు హోంమంత్రి అనిత సమాధానాలు ఇచ్చారు. గత ప్రభుత్వం పెద్ద ఎత్తున పోలీసులను వీఆర్లో ఉంచిందని, వారికి జీతం కూడా ఇవ్వలేదని అనిత సభ దృష్టికి తీసుకొచ్చారు. పోలీసులను వీఆర్లో ఉంచితే గతంలో 50% జీతం ఇచ్చేవారని, కక్షపూరితంగా గత ప్రభుత్వం పోలీసుల్ని వీఆర్కు పంపిందని అనిత అన్నారు. కూటమి ప్రభుత్వం మాత్రం పోలీసుల పట్ల సానుకూలంగా ఉన్నట్లు మండలిలో హోంమంత్రి ప్రకటించారు.
శాంక్షన్డ్ పోస్టులు కూడా ఉంటాయి. శాంక్షన్డ్ పోస్టులు మొత్తం 26 శాంక్షన్డ్ పోస్టులు అధ్యక్ష. ఆ వీఆర్లో ఉన్న వాళ్ళకి శాలరీ కూడా ఎక్కడ ఆగదు అధ్యక్ష. మామూలుగా శాలరీ మాత్రం వాళ్ళకి పడిపోతుంటుంది. ఓకే, ఇంకా ఏంటంటే డిప్యుటేషన్ వేకెన్సీస్ కూడా లైక్ ఏసీబీ కానీ విజిలెన్స్ కానీ ఎక్స్ట్రా రిక్వెస్ట్ స్పెషల్ సూటబిలిటీ టెస్టులు తీసుకుని అందులో కూడా కొంతమందిని తీసుకుంటాం అధ్యక్ష. మీరు వైఎస్ఆర్సీపీకి పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ, లాస్ట్ 5 సంవత్సరాలు మీరు పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళకి జీతాలు రావట్లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళకి ఒకటో తారీఖు జీతం రాలేదు. ఒక సరెండర్ లీవ్ కూడా ఇవ్వలేదు. ఒక భద్రత కల్పించలేదు. ఆ రోజు ఎందుకు మాట్లాడలేకపోయారు ఈ విఆర్ఓల గురించి? ఆ రోజు పోలీసులు జీతాల గురించి పోలీసులు ఎందుకు మాట్లాడలేకపోయారు?
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు,
మేము ఒకటే అంటున్నాం, మాకు మానవతా దృక్పథం ఉంది కాబట్టి పోలీస్ వెల్ఫేర్ గురించి కూడా ఆలోచన చేసి పోలీసులకి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మా గవర్నమెంట్ తీసుకుంటుంది అధ్యక్ష.
మంత్రి గారు,
వీఆర్లో ఉన్న వాళ్ళకి కూడా మీరు చెప్పినట్టుగా మీరు సూచన ఇచ్చారు. ఆ సూచన నేను చాలా పాజిటివ్ గా తీసుకున్నా.
thank you.
మేము కూడా డిస్కషన్ చేస్తాం, దాన్ని ఏ రకంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్ని కూడా ఓవర్లాప్ చేసి మేము ముందుకెళ్తాం.
వీఆర్లో ఉన్న వాళ్ళకి మా హాఫ్ శాలరీని ఇస్తే కొంచెం బాగుంటుంది కదా అనేది.
Yes sure. రాజకీయాలు ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యండి పోలీస్ వెల్ఫేర్ గురించి ఆలోచన చేయకుండా రాజకీయాలు మాట్లాడాలనుకుంటే మేము మాట్లాడతాం యాజ్ హోమ్ మినిస్టర్ గా. అది కాదు కదా, ఈరోజు సమస్యకి పరిష్కారం ఉండాలి కదా.